హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లోనే కేక్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. రాబోయే క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్కి ఇంకా ఇంట్లో ఎవరిదైనా బర్త్డే ఉంటే కేక్ ట్రై చేయాలనుకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. కేక్ అయితే నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. నేను ఈ కేక్ అయితే మా చిన్నోడు బర్త్డే వచ్చినప్పుడు చేశానన్నమాట. కానీ మధ్యలో కార్తీక మాసం రావటం వల్ల వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడైతే ఈ వీడియో అప్లోడ్ చేయడానికి పర్ఫెక్ట్ టైం అనిపించింది. ఎవరైనా ఇంట్లోనే కేక్ చేసుకోవాలనుకునే వాళ్ళకు చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. ఫస్ట్ కేక్ బేస్ చేసుకోవడం కోసం డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకోవడం కోసం ఒక గిన్నె పైన జల్లెడ పెట్టుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతో కప్పు నిండుగా మైదాపిండి వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్నదైతే చాక్లెట్ కేక్ అనమాట, అందుకని కోకో పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు అందులోకే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ ఇంకా అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న స్పూన్ అయితే అర టీ స్పూన్ అనమాట, అందుకని రెండు సార్లు బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇంకా లాస్ట్లో వేసుకున్నది బేకింగ్ సోడా. ఇప్పుడు వీటన్నింటిని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల కేక్ ఫ్లఫీగా నీట్గా వస్తుందన్నమాట. పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత జల్లెట్లో ఇలా పిండి ముద్దలు కట్టినట్లు అనిపిస్తే దాన్ని ఇలా కొద్దిగా స్పూన్తో స్మాష్ చేసుకుంటూ మళ్ళీ జల్లెడ పట్టేసుకోండి. వీటన్నింటినీ జల్లించుకున్న గిన్నెనైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి రెండు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోండి. ఇక్కడ కోడిగుడ్లు వద్దనుకునే వాళ్ళకు దీని ప్లేస్లో అరకప్పు దాకా పెరుగు వేసుకొని పెరుగుని బాగా బీట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ కోడిగుడ్లు మొత్తాన్ని బీటర్తో కానీ లేదంటే విస్కర్తో కానీ మొత్తం బాగా ఫ్లఫీగా అయ్యేలాగా బీట్ చేసుకోవాలి. ఇలాగే ఒక ఐదు పది నిమిషాల పాటు బీట్ చేసుకుంటూ ఉన్నారంటే ఎల్లో కలర్లో ఉండే కోడిగుడ్డు వైట్ కలర్గా వస్తూ క్రీమీ కన్సిస్టెన్సీకి వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా క్రీమీ క్రీమీగా వస్తేనే కేక్ ఫ్లఫీగా వస్తుందన్నమాట. విస్కర్తో చేసుకోవాలంటే కొద్దిగా టైం ఎక్కువగా పడుతుంది. అదే బీటర్లో అయితే కనుక కాస్త తొందరగా అయిపోయి ఎక్కువ ఫ్లఫీగా వస్తుంది. ఎగ్ మొత్తం ఇలా వైట్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు అందులోకి పావు కప్పు ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఇంకా ఎగ్ మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. దీన్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే కేక్ అంత పర్ఫెక్ట్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. మొత్తం ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకుంటూ ఉండాలి.
షుగర్కి బదులు ఇలా షుగర్ని పౌడర్ చేసుకుని వేసుకున్నామంటే కేక్లో తొందరగా కలిసిపోతుందండి. అప్పుడు కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. షుగర్ అయితే కరగడానికి కొద్దిగా ఎక్కువగా టైం పడుతుంది. సో ఇలా పౌడర్ చేసుకొని వేసుకోండి, కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా షుగర్ పౌడర్ వేసుకొని మనం బీట్ చేసుకునే కొద్దీ బ్యాటర్ లైట్గా లూజ్గా అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా షుగర్ పౌడర్ మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు బీటర్ పక్కన పెట్టేసుకొని మనం ముందుగా జల్లించి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో కానీ లేదంటే స్పాచులాతో కానీ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలిపేసుకోండి. కేక్ చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇలా పిండి వేసుకొని కలుపుకునేటప్పుడు ఒకటే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. అప్పుడే కేక్ ఎక్కడా పాడవకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. జల్లించుకున్న పిండిని ఒకటేసారి కాకుండా ఇలా రెండు మూడు బ్యాచుల్లాగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకునే కొద్దీ కేక్ బ్యాటర్ కాస్త థిక్గా అవుతుంది. ఇప్పుడు అందులోకి ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. పాలను కూడా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోండి. నాకైతే ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పాలు పట్టినాయి అన్నమాట. మీరు కూడా కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ కలుపుకోండి. బ్యాటర్ మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఆ స్పూన్ని కానీ స్పాచులాని కానీ పైకైతే చూసామంటే ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో పడాలన్నమాట. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చినట్లయితే కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని కేక్ చేసుకోవడం కోసం స్టవ్ పైన మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకొని అందులోకి అడుగున బేస్గా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్కు బదులుగా మీ దగ్గర ఉంటే కనుక ఇసుక కూడా వేసుకోవచ్చండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈవెన్గా వచ్చేలాగా చేత్తో బాగా పరిచేసుకోండి. అలాగే దీనిపైన ఒక స్టాండ్ పెట్టేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ సాల్ట్ వేసుకోకపోయినా ఓన్లీ స్టాండ్ పెట్టేసుకొని కేక్ బేక్ చేసుకోవచ్చండి. కాకపోతే మనం పెట్టిన గిన్నె అయితే కాస్త నల్లగా అవుతుందన్నమాట, అంతే. ఎలా చేసుకున్నా కూడా కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత గిన్నెకి పైనుంచి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పదహైదు నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. ఈలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఏదైనా లోతుగా ఉండే ఒక గిన్నె తీసుకొని దానికి కొద్దిగా నూనె వేసుకొని ఇలా గిన్నె మొత్తానికి అప్లై చేసేయండి. తర్వాత అడుగున ఒక బటర్ పేపర్ వేసుకోవాలి. ఒకవేళ బటర్ పేపర్ లేదంటే కనుక మైదా పిండితో కానీ లేదంటే గోధుమ పిండితో కానీ మొత్తం డస్టింగ్ చేసేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని పోసేసుకోవాలి.
తర్వాత ఆ గిన్నెని ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకున్నారంటే అందులో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే కనుక పోతాయి. ఆ తర్వాత ప్రీ హీట్ అయిపోయిన గిన్నెలో ఈ గిన్నెని పెట్టేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పైనుంచి మూత పెట్టి నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇక్కడ కేక్ బేక్ అవ్వడానికి టైం చెప్పేదానికంటే కూడా అరగంట తర్వాత ఇలా టూత్పిక్ పెట్టి గుచ్చి చూసుకోండి. టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లు అనమాట. నేనైతే ఫస్ట్ సైడ్ అంచులు వెమ్మటి గుచ్చి చూశాను అనమాట, ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చింది. మళ్ళీ టూత్పిక్ని మధ్యలో పెట్టి గుచ్చి చూస్తే కేక్ బ్యాటర్ లైట్గా ఇలా అంటుకొని వచ్చిందండి. సో మధ్యలో ఇంకొద్దిగా పచ్చిగా ఉన్నట్లు అనమాట. ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మళ్ళీ బేక్ చేసుకున్నానండి. ఆ తర్వాత చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి, టూత్పిక్కి ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చిందనమాట. అలా వచ్చిందంటే కేక్ అయితే బేక్ అయిపోయినట్లు. ఈ టైంలో గిన్నెలో నుంచి తీసేసుకొని ఎమ్మటే బయట పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అలాగే గిన్నెలో వదిలేశారంటే కేక్ అయితే మాడిపోతుందండి. సో ఎమ్మటే బయట పెట్టేసుకొని చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు విప్పింగ్ క్రీమ్ని అయితే రెడీ చేసుకుందాం. ఒక బౌల్లోకి కప్పు నిండుగా విప్పింగ్ క్రీమ్ తీసుకొని దాన్ని అయితే మళ్ళీ బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ లేకపోతే కనుక ఆన్లైన్లో విప్పింగ్ క్రీమ్ పౌడర్ అని దొరుకుతుందండి. దాన్ని పాలల్లో కలిపి కాసేపు నానబెట్టి తర్వాత ఇలా బీట్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా విప్పింగ్ క్రీమ్ దొరికితే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా విప్పింగ్ క్రీమ్ని బీటర్తో బీట్ చేసుకుంటూ ఉన్నామంటే మొత్తం థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, క్రీమ్ని బీట్ చేసుకునే కొద్దీ క్రీమ్ మొత్తం గట్టిగా అయిపోతుంది. బీటర్ని క్రీమ్లో నుంచి బయటకు తీసిన తర్వాత క్రీమ్ అయితే ఇలా స్టిఫ్గా నిలబడుకోవాలి. అలా వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇంకా ఆ బౌల్ని బోర్లా బోర్లు ఇచ్చినా కూడా విప్పింగ్ క్రీమ్ అనేది కింద పడిపోకుండా ఉండేంత వరకు బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకుంటేనే మనం కేక్ పైన డెకరేషన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా బీట్ చేసేసుకొని ఈ క్రీమ్ని అయితే ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఈలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బేస్ కూడా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక కత్తి తీసుకొని ఫస్ట్ కేక్ సైడ్ అంచులమ్మటి ఇలా లూజ్ చేసుకోండి. సో కేక్ను డిమోల్డ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం లూజ్ చేసుకున్న తర్వాత ఆ గిన్నెని ఏదైనా ఒక ప్లేట్లోకి రివర్స్ చేసి పెట్టి పైనుంచి ట్యాప్ చేశారంటే కేక్ ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు పైనుండే బటర్ పేపర్ని అయితే తీసేసేయాలి. గిన్నెకి కేక్ ఎక్కడా అంటుకోకుండా చాలా నీట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా, అన్నీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో తీసుకొని బాగా బీట్ చేసుకున్నామంటే కేక్ బేస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా కేక్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూడండి.
క్రీమ్ లేకుండా నార్మల్గా కేక్ చేసి పెట్టాలంటే ఇలా స్పాంజ్ కేక్ చేసి పిల్లలకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు కత్తితో ఫస్ట్ పైన కాస్త ఎత్తుగా ఉంది చూడండి, దాన్ని నీట్గా లెవెల్గా చేసేసుకోవాలి. ఆ తర్వాత కేక్ని ఒక దారం తీసుకొని రెండు లేదంటే మూడు లేయర్లుగా కట్ చేసుకోవాలి. బాగా ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళకైతే ఈ లేయర్లు కట్ చేసుకోవటం కొద్దిగా ఈజీనే అండి. మనలాగా అప్పుడప్పుడు చేసే వాళ్ళకైతే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా నీట్గా కట్ చేసేసుకొని లేయర్లన్నింటినీ పక్కన పెట్టేసుకోవాలి. కేక్ చూస్తున్నారు కదా ఎంత స్పంజీగా వచ్చిందో. ఇప్పుడు కేక్ డెకరేషన్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన కొద్దిగా విప్పింగ్ క్రీమ్ పెట్టేసుకోండి. మీ దగ్గర అడుగున కేక్కి పెట్టే అట్ట ముక్క ఉంటే కనుక దాన్ని కూడా పెట్టుకోవచ్చండి. నా దగ్గర లేక ఇలా ప్లేట్ పెట్టుకున్నాను అనమాట. విప్పింగ్ క్రీమ్ని చాకుతో లైట్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు దానిపైన కట్ చేసి పెట్టుకున్న ఒక లేయర్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ పైనుండే పీస్ని అడుగున పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైనుంచి షుగర్ సిరప్ వేసుకోవాలి. కొద్దిగా చక్కెరని నీళ్ళల్లో వేసి కరగబెట్టుకొని పెట్టుకున్నామంటే అదేనండి షుగర్ సిరప్. ఆ నీళ్ళని స్పాంజ్ మొత్తం తడిచేలాగా వేసుకోవాలి. అప్పుడే మన కేక్ తినేటప్పుడు మాయిశ్చర్గా మెత్తగా చాలా బాగుంటుంది అన్నమాట. షుగర్ సిరప్ మొత్తం వేసుకున్న తర్వాత ఆ స్పాంజ్ని ఇలా వేలుతో నొక్కి చూసామంటే షుగర్ సిరప్ బయటికి వస్తూ ఉండాలండి. అలా వచ్చేంత వరకు వేసుకోవాలి. ఇప్పుడు దానిపైన రెడీ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ ఉంది కదా, అది వేసేసుకొని స్పాంజ్ మొత్తం కవర్ అయ్యేలాగా కవర్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే క్రీమ్ కాస్త తక్కువగానే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇలా ప్లేట్ని చుట్టూ తిప్పుకుంటూ కేక్ అంతటా కూడా విప్పింగ్ క్రీమ్ నీట్గా అప్లై అయ్యేలాగా బాగా అప్లై చేసుకోవాలి. అలాగే కత్తితో ఎక్స్ట్రా వచ్చే విప్పింగ్ క్రీమ్ మొత్తాన్ని పక్కకు తీసేసుకొని ఇలా అంతా ఈవెన్గా వచ్చేలాగా చేసేసుకోండి. ఇక్కడ నేను కేక్ డెకరేషన్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. మీకు కావాలంటే కింద ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. ఇలా ఒక లేయర్ మొత్తానికి విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఇంకొక లేయర్ పెట్టుకోవాలి. తర్వాత సేమ్ ప్రాసెస్ అనమాట. షుగర్ సిరప్ వేసుకోవటం, దానిపైన విప్పింగ్ క్రీమ్తో డెకరేషన్ చేసుకోవటం. ఇక్కడ డెకరేషన్ పార్ట్ అనేది పూర్తిగా మీ క్రియేటివిటీ అనమాట. ఒక్కొక్కరు డెకరేషన్ భలే చేస్తారు, ఒక్కొక్కరికి అంతగా రాదు. ఈ డెకరేషన్ విషయాలకు వస్తే నేను కొద్దిగా పూరేనమాట, నాకు అంతగా రాదు. సో నాకు వచ్చినంతలో నేను చేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం మూడు లేయర్లు కూడా కేక్ పెట్టేసి విప్పింగ్ క్రీమ్తో బాగా కవర్ చేసేసుకోవాలి.
ఇలా విప్పింగ్ క్రీమ్తో అంతా కవర్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉండే విప్పింగ్ క్రీమ్ మొత్తాన్ని ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. చెప్పాను కదా, కేక్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఇవన్నీ ఉంటే కేక్ చేసుకోవడానికి కొద్దిగా ఈజీగా ఉంటుందండి. ఇలా మొత్తం నీట్గా కవర్ చేసేసి ఎక్స్ట్రా ఉండే క్రీమ్ తీసేసిన తర్వాత ఈ కేక్ని అయితే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అలాగే మిగిలిన విప్పింగ్ క్రీమ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేనైతే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ బయటకు తీసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ పైనుంచి ఇంకొద్దిగా విప్పింగ్ క్రీమ్ వేసుకొని ఫైనల్ టచ్గా నీట్గా చేసేసుకుంటున్నాను అనమాట. మనమేమి అంత ప్రొఫెషనల్ కాదు కదా, బేకరీలో వచ్చినంత పర్ఫెక్ట్గా రావటానికి.
బయట.
అంత పర్ఫెక్ట్గా రాకపోయినా ఇలా చేసి పెట్టినా కూడా పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. ఇలా మొత్తం నీట్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కాస్త డార్క్ చాక్లెట్ తీసుకొని మొత్తం ఇలా తురుముకొని వేసుకోవాలి. డార్క్ చాక్లెట్ని తురిమేసుకొని పైన ఇంకా సైడ్ అంచులు అమ్మటి అంతా వేసుకున్న తర్వాత మిగిలిపోయిన విప్పింగ్ క్రీమ్ని ఇలా పైపింగ్ బ్యాగ్లో పెట్టేసుకొని మీకు కావాల్సిన షేప్లో కావాల్సిన ఫ్లవర్స్ వేసేసుకోండి. ముందుగానే చెప్పినట్లుగా డెకరేషన్ విషయంలో నేను కొద్దిగా పూరేనండి, నాకు అంతగా రాదు. ఫైనల్గా నాకు వచ్చినంతలో కేక్ని అయితే ఇలా డెకరేషన్ చేసేసానండి. ఇలా చేసిన తర్వాత కేక్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి పూర్తిగా చల్లగా అయిన తర్వాత బయటకు తీసుకోవాలి. ఆ తర్వాత కేక్ని కట్ చేసి తినేసేయడమేనండి. కేక్ అయితే నిజంగా టేస్ట్ విషయంలో చాలా బాగుంది. నేనైతే మా చిన్నోడు బర్త్డేకి చేశాను కదా, వాడైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడండి. మీరు కూడా ఎవరైనా మీ పిల్లలకి ఇలా కేక్ చేసి పెట్టాలంటే ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.